నవంబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక అనంతపురం మార్కెట్ స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ముప్పై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty two thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టైం వచ్చి ఎనిమిది గంటలైతే అవుతా ఉంది. ఇంకా దాని తర్వాత ఏమైనా పెరిగితే నేను చూడాలి చెప్తాను. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మూడో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. సెవెన్ ట్వంటీ రూపీస్, సాత్ సో బీస్ రూపాయలు. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.